ఎంతో నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి ఒకే ఒక అవకాశం ఇవ్వండి, అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తా అనే నినాదంతో ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా కడప జిల్లా ప్రజలు, కడప జిల్లాలో 10కి 10 సీట్లు ఇవ్వడం కాకుండా రాష్ట్రంలో కనివిని ఎరగని రీతిలో 151 అసెంబ్లీ, 23 ఎంపీ సీట్లు ఇచ్చినటువంటి పార్టీ వైసీపీ పార్టీ. ఈరోజు ఆ పార్టీ చేసే నిర్వాహకం చాలా చాలా ఘోరంగా ఉంది. ప్రభుత్వం స్టార్ట్ అయిన మొదటి రోజు నుంచే ఇసుక వనరులు, సహజ వనరులైనటువంటి ఇసుక, మట్టి తోలుకోవడానికి రాయల్టీలు, కాంట్రాక్ట్ వ్యవస్థ నిర్మించి ఈరోజు ఇసుకను కోకొల్లలుగా కొల్లగొట్టి మైనింగ్ వ్యవహారంలో పూర్తిగా అన్యాక్రాంతమైందనేది మా వ్యక్తిగత అభిప్రాయం కావచ్చు, రాష్ట్ర ప్రజల అభిప్రాయం ఈరోజు ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఇసుక మాఫియా, ఇసుకతో ఏ రోజైతే మీరు వేలాది రూపాయలు కొనలేక చాలామంది భవన నిర్మాణ కార్మికులు, భవన నిర్మాణం చేసేటువంటి యాజమాన్యాలు ముందుకు రాకపోగా భవన నిర్మాణ కార్మికులు ఈదిన పడినటువంటి చాలామంది కుటుంబాలు ఈరోజు ఏ వృత్తి చేసుకోవడానికి ఇది లేక, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచుకోలేక అరకొర జీవితాలతో ఈరోజు నలిగి నశించి కొన్ని వేల కుటుంబాలు ఈరోజు ఆత్మహత్య చేసుకున్నటువంటి వైనం ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర ప్రజలు ఇసుక తెచ్చుకోవాలంటే ఒక చిన్నపాటి బిల్డింగ్ కట్టాలంటే 1,00,000 రూపాయలు ఇసుకకే కేటాయించాల్సిన పరిస్థితి ఈరోజు దాపురించింది ఈ రాష్ట్ర ప్రభుత్వ నిర్వాహకం వల్ల. ఇలా లక్షలాది రూపాయలు వెచ్చించలేక భవన నిర్మాణ కార్మికులే కాదు, లబ్ధిదారులు కూడా గృహ నిర్మాణ శాఖలో కూడా ఈరోజు ఎక్కడా కూడా అడుగు ముందుకు పోలేనటువంటి పరిస్థితి ఈ వైసీపీ ప్రభుత్వంతోనే దాపురించింది. ఇలా చెప్పుకుంటా పోతే మన బేస్మటానికి మనం చెరువులో మట్టి మనం బేస్మటాన్ని ఫిల్ చేసుకోవడానికి మట్టి తోలినా కూడా కేసులు కర్ణాలు ఈరోజు బరాయించే పరిస్థితి ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. సహజ వనరులు అంటే మన ఇంటి పక్కలో వనరులు తీసి అలా తీసి ఇలా బేస్మటం నింపుకోవాలన్నా కూడా ఈ ప్రభుత్వం యొక్క అనుమతి కావాల్సిన పరిస్థితి. అది వేలాది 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 రూపాయలు వాళ్ళ కప్పం కట్టాల్సిన పరిస్థితి ఈరోజు దాపురించింది. ఈ విధి విధానం వల్ల ఈరోజు చాలామంది నష్టపోతున్నారు. అందుకని భవన నిర్మాణ కార్మికులారా ఆలోచించండి. ఓటని ఆయుధంతో ఇటువంటి నిర్వాహకులను, ఇటువంటి పాలన చేసే వాళ్ళను, చిత్తశుద్ధి లేని ప్రజాప్రతినిధులను మనం ఓటనే ఆయుధంతోనే మనం వాళ్ళను పక్కకు పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి గమనించి 2024 సార్వత్రిక ఎన్నికల్లో జరుగుతున్నటువంటి పోరాపోట యుద్ధంలో ఖచ్చితంగా మీరు పేదలు, నిర్భాగ్యులైనటువంటి కార్మికులు అందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని మన బద్వేలు నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి బొజ్జా రోశన్న గారి కమలం గుర్తుపై, అలాగే మన కడప పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి శ్రీ చదిపిరాళ్ల భూపేశ్ రెడ్డి గారి సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా మనవి.